నమస్కారం, Express Seven News కి స్వాగతం. చిత్తూరు జిల్లా చిత్తూరులో కట్టమంచి చెరువుకు మంచి రోజులు. చిత్తూరు కట్టమంచికి వెళ్లే రోడ్డుకు మరియు ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్కు వెళ్ళు మార్గములో గల విశాలమైన కట్టమంచి చెరువును త్వరలోనే సుందరీకరణ పనులు చేపడతామన్న చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీ ప్రకారం చిత్తూరులోని కట్టమంచి చెరువును సుందరీకరణ పనులను త్వరలోనే ప్రారంభిస్తామని ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ తెలిపారు. అధికారులతో చర్చించగా ఈ చెరువు సుమారు యాభై నాలుగు పాయింట్ ఏడు ఎకరాలు ఉన్నట్లు కమిషనర్ అరుణ తెలిపారు. చిత్తూరు ఎమ్మెల్యే నాయకులతో కలిసి శుక్రవారం ఆయన చెరువులను సందర్శించారు. ఇందులో భాగంగా సుందరీకరణ పనులతో పాటు చెరువుల వద్ద మహనీయుల విగ్రహాల నిర్మాణానికి స్థలాలను పరిశీలించారు. చెరువు వద్ద ఉన్న ఫ్లై లైట్లను పరిశీలించారు. వాకర్స్ కి అనుగుణంగా మార్గాలను నిర్మించాలి అన్నారు. పట్టణవాసులకు ఆహ్లాదం కలిగించేలా పనులు చేపడతామని ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ తెలిపారు. ఓ పక్క కట్టమంచి చెరువు అభివృద్ధి పనులను చర్చిస్తూనే ఇందిరమ్మ కాలనీ వాసులకు నీరు సరిగ్గా సరఫరా అవుతుందో లేదో చిత్తూరు కార్పొరేషన్ కమిషనర్ జయ అరుణని అడిగి తెలుసుకుంటున్న చిత్తూరు ఎమ్మెల్యే.
ఉం?
బీడీ ఫిషరీస్ వాళ్ళు
అంటే మనం ఇప్పుడు కాంక్రీటింగ్ ఈ పక్క చేసేస్తే ఈజీగా ఉంటుందా?
ఈజీగా అది I love Chittoor అని గ్రీనరీతోనే చేసి ఆ, తీగ బొగన్ విల్లీలు సార్, ఎక్కువ ఖర్చు అవ్వదు, చూడడానికి బ్యూటిఫుల్ వస్తుంది.
ఆ, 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 ఆ.
అది వాజ్ అ ప్రపోజల్. కాకపోతే ఇవి వెలుగుతున్నాయి సార్.
సో ఈ లైట్స్ అంతా మలుస్తున్నాయా అన్నీ ఆల్ రౌండ్?
ఎస్, అటు సైడ్ లేవు సార్ కొన్ని.
మనం మనం ఎప్పుడు చేయొచ్చు మేడం? ఒకవేళ బ్యూటిఫికేషన్ చేయాల్సి వస్తే టైం మీరు అన్నట్టు పైన సీఎం దీని నుండి పర్మిషన్ రావాలా?
That is for S T P sir.
S T P ఈ సెవెన్ పాయింట్ ఫైవ్నే
ఈ సెవెన్ పాయింట్ సెవెన్ జీరో మనం ఇప్పుడు స్టార్ట్అప్ చేసుకోవచ్చు సార్.
యూజ్ చేసుకోవచ్చా?
డిపిఆర్ పెట్టేసేసి స్టార్ట్అప్ చేయొచ్చు.
సరే, ఎట్లయితే మేము ఇమ్మీడియట్గా చేసేద్దాము.
పెట్టించమంటే పెట్టించేస్తాను.
కాదు మేడం, అట్లే ఒక సెక్యూరిటీని ప్రొవైడ్ చేసేస్తే డే అండ్ నైట్, మార్నింగ్ ఒకడు నైట్ ఒకడు, ఇంకా దీన్ని బాగా ఎట్లా ఇంప్రూవ్ చేయాలని ఉండాం కదా.
గంగినేని చెరువు దగ్గర కూడా అట్టే చేశారు.
ఏదన్నా ఒక టైప్ ఆఫ్ ఈ లేక్కి మెయింటెనెన్స్కి ఇన్కమ్ జనరేట్ చేసేస్తే ఈజీ అయిపోతుంది కదా అని.
గేట్ పెట్టించేస్తాను సార్.
ఇప్పుడు వాకర్స్కి ఇక్కడ పేవర్ కావాలా, ఈ మడ్డునే ఇంకా స్ట్రెంథనింగ్ చేసేస్తే బాగున్న వాకింగ్కి.
అవును సార్. మరి అక్కడక్కడ కొన్ని గుంతలు పడేది, నీళ్ళు బాగా నిలబడుతుంది.
లే, నేను అనేది వాక్ చేసే వాళ్ళకి కాంక్రీట్ కానీ
కొద్దిగానే.
ఏఈ ఉన్నాడా?
పేవర్స్ కానీ వేస్తే ప్రాబ్లము.
ఏఈ
దీన్నే మనం కావాలంటే మురుము కానీ లేదా గ్రావెల్ తెప్పించి చిన్న మిషన్ రోలర్తో కొట్టేసి మీకు జస్ట్ వాకర్స్కి ఈజీ ఉంటుందంటే ఆ పని చేసి పక్కన పేవర్ వేస్తామా మేడం?
ఇదే స్ట్రెంగ్తన్ చేయాలి సార్ మనం. అది బెస్ట్ సార్.
త్రీ
దీన్ని యాక్చువల్లీ మోడీ గారు చెప్పింది ఫైవ్ ఎలిమెంట్స్ ఉన్నాయి కదా సార్.
సీసీ రోడ్డు పైన అడిగకూడదు.
పెబుల్స్ ఒకటి, గులకరాళ్ళు, ఇసుక, వాటరు, అలా ప్లానప్ చేసి టెండర్లు కూడా పెట్టి
ఆ పక్క సీసీ రోడ్డు, ఇది మట్టి. వాక్ పైన సీసీ రోడ్డు పైన
వాకింగ్
ఉన్నాను.
నడిస్తే
వాకింగ్లోనా?
ఈ- ఈ మట్ పార్ట్ వరకు టెండర్లు కూడా పెట్టి ఉన్నాను సార్.
పెయిన్స్ వస్తుంది, నీ పెయిన్ భిన్న వస్తుంది. దీనిపైన నడియాల.
మీకు అది చూపిస్తాను.
అంటే వాక్ చేయొచ్చు, అవి ఉంటాయి ఇది ఎలిమెంట్సా?
వాక్ చేస్తే ఇప్పుడు చెప్పులు లేకుండా వాక్ చేస్తే బ్రెయిన్కి మంచిది అని చెప్పేసి కొంత పార్ట్ టూ హండ్రెడ్ మీటర్స్,
అట్లయితే ఒక పని చేద్దాం మేడం, మొత్తం కాకుండా మీరు అన్నట్టు అక్కడ ఆ పాట ఆ పాట ఆ పాట అది కూడా నడిస్తే మీరు అన్నట్టు కాళ్ళకి ఇదైతుంది కదా.
ఒక two హండ్రెడ్ మీటర్స్ ప్లాన్ అప్ చేసి ఉన్నాను సార్.
ఏం ఏం మేడం అది పెబల్స్?
ఆ, పంచ పంచ అని అంటారు.
ఆకు.
చిత్తూరు పట్టణంలో గంగినేని చెరువు అలాగే కట్టమంచి చెరువు రెండు కూడా irrigation department, revenue and municipal శాఖ అధికారులతో పాటు సమీక్షలో పాల్గొన్నాము. ఏదైతే చెరువులంతా కూడా ఆక్రమణ కావచ్చు, లేదా అంటే కాలువలన్నీ కూడా షింకనైజ్ అయిపోయింది. అంటే ఒకప్పుడు పదహైదు అడుగులు ఉంటే ఇప్పుడు ఐదు అడుగులకు వచ్చాయి. కనీసం ఆ ఐదు అడుగులు ఉన్న కాలువలనన్నా రీటైన్ చేసి రానున్న రోజుల్లో వర్షాకాలంలో ఇబ్బందులు కలగకుండా ఉండాలి అంటే చెరువులకి నీరు సక్రమంగా వచ్చి చేరే విధంగా ఎక్కడికక్కడ క్లోజ్ చేసిన ఈ మ్యాన్ హోల్స్ కావచ్చు, లేదంటే కాలువలన్నీ కూడా కాంక్రీట్గా పైన క్లోజ్ చేసి యూసేజ్గా రోడ్ లేదు అది లేదని వాడకాలు పెరిగిపోయి వీటన్నిటినీ కూడా పరిశీలించి ఇప్పుడు ఒక సర్వే రికార్డు తెప్పించాము. ఈరోజు ఇప్పుడు గంగినేని చెరువు యాభై ఐదు ఎకరాలు ఉన్నింది. ఈరోజు యాభై రెండు ఎకరాలు, యాభై ఒకటిన్నర ఎకరానే ఉంది అంటున్నారు. వాటిలో కూడా ఆ యాభై ఒక్క ఎకరాలో కూడా చెరువులో నీళ్లు ఉన్నది ముప్పై ముప్పై ఐదు ఎకరాలు ఉన్నట్టుంది. రిమైనింగ్ కొందరు రైతులుగా పంట పండించుకుంటున్నారు, ఇంకొన్ని ఏదో ఆక్రమణ జరిగి ఉండదు. వీటన్నిటిపైన సమీక్ష చేసి ఈ లేక్స్ డెవలప్మెంట్ కింద టోటల్గా లేక్ అంతా కూడా వాకింగ్ ట్రాక్స్ కానీ, అలాగే ఇంకా ఇక్కడ ఏమేమి మౌలిక సదుపాయాలు కావాలో ఈ చుట్టుపక్కల ఈ కొండమిట్ట చుట్టూ ఉన్న ప్రాంత ప్రజల కోరిక మేరకు వాటన్నిటిని కూడా చేయడానికి ఈరోజు ఒక విజిట్ చేయడం జరిగింది. Thank you. అనుకూలత అంటే ఏది వాళ్ళకి అనుకూలం ఉంటుందో వారు ఇక్కడ ఏమైతే రిప్రజెంటేటివ్ మాకు ఇస్తారో ఇవి కావాలి అనేది వాటన్నిటినీ చేయడానికి కూడా మూడు శాఖల అధికారులతో ఈరోజు మనం లేక్స్ విజిట్ అనేది చేస్తున్నాం.
నా చిత్తూరులో.